అందరికీ శుభోదయం. ప్రతి మనిషికి కూడా అలంకారం వలన అందం అనేది వస్తుంది. అలాగే తెలుగులో ప్రతి కావ్యమునకు కూడా సౌందర్యమును కలిగించినది అలంకారములు. అలాంటి అలంకారముల గురించి ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నాం. అయితే అలంకారము అంటే ఏంటి? కావ్యమునకు సౌందర్యము కలిగించినది అలంకారము. ఏంటది? కావ్యమునకు సౌందర్యము కలిగించినది అలంకారము. అలంకారం వల్లనే కావ్యమునకు సౌందర్యం అనేది ఏర్పడుతుంది. అలాంటి అలంకారములు మనకి ఎన్నున్నాయి? రెండు ఉన్నాయి. ఒకటి శబ్దాలంకారము, రెండు అర్ధాలంకారములు. శబ్దం ప్రధానంగా అంటే శబ్దధ్వని వలన సౌందర్యము కలిగితే దానిని శబ్దాలంకారము అని అంటారు. శబ్దాలంకారం అంటే ఏంటి? శబ్దధ్వని వలన, శబ్దం వలన కావ్యమునకు సౌందర్యము కలిగితే అలాంటి అలంకారములను శబ్దాలంకారములు అని అంటారు. అర్థం వలన కావ్యమునకు సౌందర్యం అనేది ఏర్పడితే, అందం అనేది ఏర్పడితే, వినసొంపుగా ఉంటే దానిని అర్ధాలంకారం అని అంటారు. అయితే ఈరోజు మనం శబ్దాలంకారములు ఎన్ని, వాటి గురించి విపులంగా నేర్చుకుందాం. శబ్దాలంకారాలు అనేవి మనకి మూడు ఉన్నాయి. అనుప్రాస అలంకారము, యమకము, ముక్తపదగ్రస్తము. అయితే అనుప్రాస అలంకారము అంటే ఏంటి? ఒక అక్షరము కానీ లేదా ఒక పదము కానీ మరలా మరలా లేదా మళ్ళీ మళ్ళీ రావడం అనేది జరిగితే దానిని అనుప్రాస అలంకారం అని అంటారు. అయితే ఈ అనుప్రాస అలంకారాలు అనేవి నాలుగు ఉన్నాయి. మొదటిది రుచ్యానుప్రాస అలంకారము, రెండవది చేకనుప్రాస అలంకారము, మూడవది లాటనుప్రాస అలంకారము, నాలుగవది అంచనుప్రాస అలంకారము. శబ్దాలంకారాలు మొత్తం ఇవన్నీ వీటి గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఒక్కొక్క దాని గురించి విపులంగా నేర్చుకుందాం. అయితే మనకి రుచ్యానుప్రాస అలంకారము అంటే ఏంటి? ఒకే హల్లు, హల్లులు అంటే మనకు తెలుసు కదమ్మా, కా నుంచి మండిరా వరకు ఉన్న అక్షరాలన్నింటినీ కూడా హల్లులు అంటాం కదా. ఒకే హల్లు పలుమార్లు ఆవృతమైన అంటే ఇక్కడ చూడండి, ఒకే హల్లు మరలా మరలా వస్తుంది. ఇప్పుడు కా ఉందనుకోండి, కా అనే అక్షరం మరలా మరలా రిపీట్ అవుతూ ఉంటుందన్నమాట. లేదంటే చా అనే అక్షరం కానీ రా అనే అక్షరం కానీ ఏదైనా హల్లు, ఒకే హల్లు పలుమార్లు అనేక సార్లు రిపీటెడ్గా మరలా మరలా వస్తే కనుక దానిని ఏమంటాం? రుచ్యానుప్రాస అలంకారం అని అంటారు. ఉదాహరణకి లక్ష భక్ష్యములు తిన్న లక్ష్మయ్యకు ఒక్క భక్ష్యము లక్ష్యమా. ఒకసారి చూడండి మళ్ళా ఉదాహరణలో, లక్ష భక్ష్యములు తిన్న లక్ష్మయ్యకు ఒక్క భక్ష్యము లక్ష్యమా. ఇక్కడ చూడండి, లక్ష భక్ష్యములు తిన్న లక్ష్మయ్యకు ఒక్క భక్ష్యము లక్ష్యమా. ఇది ఉదాహరణ. ఇక్కడ చూడండి, క్ష అనే అక్షరము, క్ష అనే హల్లు ఒకటి కంటే ఎక్కువ సార్లు వచ్చింది. ఇక్కడ 1, 2, 3, 4, 5 సార్లు ఉంది ఇక్కడ. కాబట్టి ఇది ఏ అలంకారము? రుచ్యనుప్రాస అలంకారము. ఒకే హల్లు రిపీట్ అయ్యింది ఇక్కడ మనకి, అనేక సార్లు రిపీట్ అయింది కాబట్టి ఇది రుచ్యనుప్రాస అలంకారము. మనకి ఎగ్జామ్స్లో రుచ్యనుప్రాస అలంకారము అంటే ఏంటంటే ఒకే హల్లు పలుమార్లు ఆవృతమైన అలంకారాన్ని ఏమంటారు అని అడగవచ్చు. అడిగినప్పుడు మనం రుచ్యనుప్రాస అలంకారం అని రాయాలి. అలా కాకుండా ఉదాహరణ ఇచ్చి ఇది ఏ అలంకారము అన్నప్పుడు కూడా మనం చక్కగా రాయగలగాలి. ఎప్పుడైనా సరే మనం ఏదైనా నేర్చుకున్నప్పుడు విపులంగా నేర్చుకోవాలి. దాని మీద అవగాహనతో అర్థం చేసుకుని నేర్చుకున్నప్పుడు మనకి ఎవరు అడిగినా సరే, ఎలా అడిగినా సరే ఎగ్జామ్స్లో రాయగలం. టీచర్ క్వశ్చన్ అడిగినప్పుడు సరిగ్గా సమాధానం అనేది చెప్పగలం. ఇక్కడ చూడండి, ఈ ఉదాహరణ చూసాం కదా. రెండో ఉదాహరణలో లచ్చి పుచ్చకాయలు తెచ్చి ఇచ్చింది. ఇక్కడ మరలా మరలా పునరావృతమైన అక్షరం ఏంటి? హల్లు ఏంటి ఇక్కడ? చి, చ. చ అనేది మనకి అనేక సార్లు పునరావృతమైంది కాబట్టి ఇది రుచ్యానుప్రాస అలంకారము. నెక్స్ట్ మనకి చేకనుప్రాస అలంకారము. అసలు చేకనుప్రాస అలంకారం అంటే ఏంటి? హల్లుల జంట. ఇందాక ఒకే హల్లు అనేక సార్లు పునరావృతమైతే దాన్ని రుచ్యనుప్రాస అని చెప్పుకున్నాం. ఇక్కడేంటి? హల్లుల జంట, జంట హల్లులు అర్ధభేదముతో, అర్థంలో తేడా ఉంటుంది. అర్ధభేదముతో వెంట వెంటనే వస్తే దానిని చేకనుప్రాస అలంకారం అని అంటారు. మరలా ఒకసారి చూద్దాము. హల్లుల జంట అర్ధభేదముతో వెంట వెంటనే వస్తే దానిని చేకనుప్రాస అలంకారం అని అంటారు. ఉదాహరణకి వంద వందనాలు. ఇక్కడ వంద అంటే ఏంటి? ఇక్కడ సంఖ్య అంటే నెంబర్ అనమాట. ఇక్కడ 100 అనేది ఒక సంఖ్య.
నూరు అనేది అర్థం వస్తుంది కదా అది. వందనాలు, ఇక్కడ వంద అంటే వందనాలు అంటే నమస్కారములు. వంద వందనాలు అనే పదానికి అర్థం ఏంటి వాక్యంలో? ఇదొక జంట పదము, ఇదొక జంట పదం అనుకుంటే కనుక మనకి ఈ వందలో సంఖ్య అర్థం వస్తుంది. అంటే 100, 100 రూపాయలు లేదంటే 100 నెంబర్ వస్తుంది. ఇక్కడ వందనాలు అంటే నమస్కారం అని అర్థం వస్తుంది. 100 నమస్కారములు, ఇక్కడ ఈ 100కి ఈ 100 అనేది చూడ్డానికి ఒకే విధంగా ఉన్నాయి, రాయడంలో కూడా ఒకేలా రాసాము, పలకడంలో కూడా ఒకేలా పలుకుతున్నాం, కానీ దీనికి అర్థభేదం ఉంది. అలాంటి అర్థభేదం ఉన్న హల్లుల జంట వెంట వెంటనే వస్తే దాన్ని ఏ అలంకారం అనవచ్చు? చేకానుప్రాస అలంకారము అని అనవచ్చు. ఇక్కడ చూడండి, కమల కమలములు తెచ్చి ఇచ్చింది. కమల ఏం తెచ్చిచ్చిందంటే ఇక్కడ కమల కమలములను తెచ్చి ఇచ్చింది. కమల అనేది ఒక అమ్మాయి పేరు అనుకుంటే ఇక్కడ కమలములు, కలువలు అంటాం కదా, కలువల్ని కమలములు అని కూడా పిలవచ్చు కదా. కమల కమలములను తెచ్చి ఇచ్చింది. ఇక్కడ హల్లుల జంట కనిపించింది. అలాగే ఏంటి ఇక్కడ మనకి అర్థభేదం కూడా ఉంది. ఇక్కడ చూడండి, పాప సంహరుడు హరుడు, పాపాన్ని సంహరించేవాడు. ఇక్కడ హరించేవాడు అని అర్థం, అంటే నశింపచేసేవాడు అని అర్థం వస్తుంది అర్థం. ఇక్కడ హరుడు అంటే శివుడు, పాపాన్ని సంహరించేవాడు శివుడు. ఇక్కడ హరుడు అనే పదంలో హరించేవాడు అనే అర్థం వస్తుంది. ఇక్కడ హరుడు అంటే శివుడు అనే అర్థం వస్తుంది. ఈ రెండు పదముల మధ్యన మనకి అర్థభేదం అనేది కనిపిస్తుంది. ఇలాంటి అర్థభేదం కనిపించినప్పుడు మనకి చేకనుప్రాస అలంకారం అని రాయవచ్చు. లాటనుప్రాస అలంకారము అర్థభేదము లేకుండా, ఇందాక చేకనుప్రాస అలంకారంలో అర్ధభేదం అని చెప్పుకున్నాం. ఇప్పుడు అర్ధభేదము లేకుండా తాత్పర్య భేదముతో, తాత్పర్యం అంటే భావం అనమాట. ఆ వాక్యానికి కలిగి ఉన్న భావములో మాత్రం తాత్పర్య భేదంతో భేదం అనేది ఉంటుంది. కూడిన రెండు పదాలు వెంట వెంటనే రావడాన్ని లాటనుప్రాస అలంకారం అని అంటారు. తాత్పర్య భేదం ఉండాలి ఇక్కడ. చూడండి ఉదాహరణలు.
ఆపదలో ఆదుకున్న మిత్రుడు మిత్రుడు. ఇక్కడ మిత్రుడు అంటే స్నేహితుడు, ఇక్కడ మిత్రుడంటే స్నేహితుడు. అర్థంలో ఏ మాత్రం కూడా తేడా లేదు, అంటే భేదం అనేది లేదు. కానీ ఈ వాక్యం చదివినప్పుడు మనకి తాత్పర్య భేదం అంటే భావాన్ని అర్థం చేసుకోవడంలో మాత్రం మనకి భేదం అనేది కనిపిస్తుంది, తేడా అనేది కనిపిస్తుంది. ఇలాంటి వాక్యాలని మనం లాటానుప్రాస అలంకారానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఆపదలో ఆదుకున్న మిత్రుడు మిత్రుడు అంటే ఆపదలో ఆదుకున్న స్నేహితుడే స్నేహితుడు, ఇంకెవరు స్నేహితులు కాదని అక్కడ అర్థం వస్తుంది. శ్రీనాథుని వర్ణించు జిహ్వ జిహ్వ, ఇక్కడ జిహ్వ అంటే నాలుక. శ్రీనాథుని వర్ణించే జిహ్వ జిహ్వ అని అర్థం వస్తుంది. ఇక్కడ నాలుక అనేది అర్థం వస్తుంది. ఇక్కడ విద్యను అభ్యసించు విద్యార్థులే విద్యార్థులు, విద్యను నేర్చుకునే వాళ్ళే విద్యార్థులు, మిగిలిన వాళ్ళు విద్యార్థులు కాదని తాత్పర్య భేదం అనేది వస్తుంది ఇక్కడ ఈ వాక్యంలో. ఇలాంటి వాక్యాలని మనం లాటానుప్రాస అలంకారానికి ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అంచానుప్రాస అలంకారము. అంచనుప్రాస, ప్రాస ఎక్కడ ఉంటుంది ఇక్కడ? అంతము అంటే వాక్యాంతమున కానీ పాదాంతమున కానీ ఒకే పదము మరలా మరలా వస్తే దాన్ని అంచనుప్రాస అలంకారం అని అంటారు. వాక్యము చివర కానీ ఒక పద్యములో పాదము చివర కానీ ఒకే పదము మరలా మరలా వస్తే దాన్ని అంచానుప్రాస అలంకారం అని అంటారు. అంచ అంటే చివర అని అర్థం వస్తుంది. ఉదాహరణకి తలుపు గొళ్ళెము, హారతి పళ్ళెము, గుర్రపు కళ్ళెము. తలుపు గొళ్ళెము, హారతి పళ్ళెము, గుర్రపు కళ్ళెము. శబ్దం వల్ల ఇక్కడ అలంకారం అనేది, అందం అనేది వస్తుంది ఈ అలంకారానికి. కానీ ఇక్కడ ఎక్కడుంది ప్రాస? అంచనుప్రాస. అంచనుప్రాస అలంకారము అంటే చివర ఉంది. వాక్యాంతమును కానీ పాదాంతమును కానీ వస్తే దాన్ని అంచనుప్రాస అలంకారం అని చెప్పుకోవచ్చును. రెండవ ఉదాహరణ చూడండి ఒకసారి. భాగవతమున భక్తి, జీవితమున రక్తి. అలాగే నెక్స్ట్ యమకము. యమకం అంటే ఏంటి? అర్ధభేదముతో కూడిన పదములు మరలా మరలా ప్రయోగించిన దానిని యమకాలంకారము అని అంటారు. అర్ధభేదంతో కూడిన పదములు మరలా మరలా వస్తాయి, ఎన్నిసార్లైనా రావచ్చు, వెంట వెంటనే అనేది ఇక్కడ నియమం లేదు. ఇందాక వెంట వెంటనే అని చెప్పుకున్నాం. ఉదాహరణలో మన సుభద్ర మనసు భద్రమయ్యే. ఇక్కడ మన సుభద్ర, సుభద్ర అంటే అమ్మాయి, మన సుభద్రకి మనసు భద్రముగా ఉన్నది అంటే కుదుట పడింది అని అర్థం ఇక్కడ.
ఇక్కడ చూడండి, లేమా ధనుజుల గలవగ లేమా. ఈ లేమా అనే పదము మనకి అర్ధభేదంతో మరలా మరలా వచ్చింది కాబట్టి ఇది యమక అలంకారము. నెక్స్ట్ ముక్త పదగ్రస్త అలంకారము. ఏంటది? ముక్త పదగ్రస్తము. ఇక్కడ చూడండి, వాక్యమునందు కానీ పాదాంతమునందు కానీ విడిచిన పదభాగములు వ్యవధి లేకుండా ప్రయోగింపబడిన అలాంటి అలంకారమును ముక్త పదగ్రస్త అలంకారము అని అంటారు. వాక్యమునందు కానీ పాదాంతమునందు కానీ విడిచిన పదభాగములు విడిచిపెట్టేసిన తర్వాత మరలా వాటిని ఉపయోగించడం, వ్యవధి లేకుండా ప్రయోగింపబడుట. వ్యవధి అంటే గ్యాప్ అనేది లేకుండా మనకి ప్రయోగింపబడితే అలాంటి అలంకారంను ముక్త పదగ్రస్త అలంకారం అని అంటారు. ఇక్కడ చూడండి ఉదాహరణలో గోదావరి గట్టు, గట్టు మీద చెట్టు, చెట్టు మీద పిట్ట. ఇక్కడ గట్టు అనే పదము వాక్యాంతమునందు ఉంది. మరలా విడిచిపెట్టిన పదము అంటే ఈ విడిచిపెట్టిన పదంతోనే మరలా వాక్యం అనేది స్టార్ట్ అయింది, మొదలయ్యింది. ఇలాంటి ఉదాహరణకి మనకి ముక్తపదగ్రస్త అలంకారంకి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. గోదావరి గట్టు, గట్టు మీద చెట్టు, చెట్టు మీద పిట్ట. ఇంకొక ఉదాహరణ చూసుకుంటే పాదాంతమునందు కానీ వాక్యమునందు కానీ అని చెప్పుకున్నాం కదా. విడిచిన పదము మరలా ఉపయోగిస్తే, వ్యవధి లేకుండా వెంట వెంటనే ఉపయోగిస్తే, విద్య వలన వినయము. ఏంటది? విద్య వలన వినయము, వినయము వలన యోగ్యత, యోగ్యత వలన ధనము, ధనము వలన సుఖము. ఇక్కడ చూడండి, విడిచిపెట్టిన పదము వ్యవధి లేకుండా అంటే దాని మధ్య భేదం అనే గ్యాప్ అనేది లేకుండా మరలా మరలా వస్తుంది, వెంట వెంటనే వస్తుంది, వ్యవధి లేకుండా వెంట వెంటనే వస్తుంది. ఇక్కడ వినయము వినయము, యోగ్యత యోగ్యత, ధనము ధనము, ఇలా వస్తే కనుక దాన్ని ముక్తపదగ్రస్త అలంకారం అని చెప్పుకోవచ్చును. ఇప్పటి వరకు నా క్లాసు విన్నందుకు ధన్యవాదాలు.